Dondakaya fry చేస్తున్నాను. దొండకాయ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకుని ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పటికి ఇంతవరకు మగ్గింది. ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది. చూసారు కదా, ఇంకొంచెం పచ్చిగా ఉంది. ఇవంతా కూడా బాగా వేగిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగితే టేస్ట్ ఎక్కువగా బాగుంటుంది, ఇష్టంగా తింటాము. అదే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే తినబుద్ధి కాదు. కాబట్టి బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్ కానీ పచ్చెనపప్పు, మినపప్పు ఏం వాడలేదు. ఓన్లీ కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు మాత్రమే వేసాను. మీరు కావాలనుకుంటే పచ్చెనపప్పు, తాలింపులు, ఆనియన్స్ అన్నీ వేసుకోవచ్చు. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే దొండకాయ ఫ్రై చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈనాడు కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదా, ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగిపోయింది. Okay, bye friends.